గారు. AS Ramakrishna గారు, ఇప్పుడు సాధారణ ఎన్నికలు జరిగిన తర్వాత ఇమీడియట్గా వచ్చిన ఒక కీలకమైన ఎన్నిక ఉప ఎన్నిక అయినప్పటికీ విశాఖ స్థానిక సంస్థల ఉప ఎన్నిక అనేది కొంత ఖచ్చితంగా కూటమి ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకోబోతోంది అన్న చర్చ జరిగింది. అంతకుముందు మాజీ ఎమ్మెల్యేలు పీలా గోవిందు అలాగే గండి బాబ్జీ పేర్లు వినిపించాయి. నిన్న బైరా దిలీప్ పేరు వినిపించింది. అనూహ్యంగా పోటీ చేయటం లేదంటూ ఈరోజు మీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. అసలు ఎందుకు సార్ పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు మీ వ్యూహం ఏంటి?
అట్లాగే రవిచంద్రారెడ్డి గారికి నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పుడు మా పార్టీ ఈ ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొపోవటానికి ప్రధానమైనటువంటి కారణం మాకు అక్కడ బలం లేదు. అరవై శాతం అక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి జడ్పీటీసీలు కానివ్వండి, లేకపోతే విశాఖపట్నంలో కార్పొరేటర్లు కానివ్వండి, కౌన్సిలర్స్ కానివ్వండి ఉన్నారు. ఇటు పరిస్థితుల్లో మనకు బలం లేదు కనుక మనం అక్కడ పోటీ పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అసలు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం పాల్గొవాల్సినటువంటి అవసరం లేదు. మనం అనుకుంటే అవతల వైపు ఉన్నటువంటి వాళ్ళని అధికారంలో ఉన్నాం కాబట్టి వాళ్ళని తీసుకోవటం కూడా పెద్ద కష్టం కాదు నిజానికి. కానీ ఆ విధంగా చేయటం వల్ల అది మనకు మంచిది కాదు. ప్రజాస్వామ్యము ప్రజాస్వామ్యంలో నైతిక విలువలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఎన్నికల్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సినటువంటి అవసరం ఉంది. పైగా మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మనం ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. దీనివల్ల మనకు ఒరిగి సచ్చేది ఏమీ లేదు. ఒక్క ఎమ్మెల్సీ వల్ల మనకి అంతగా పెద్దగా ప్రయోజనం కూడా ఉండదు. కాబట్టి ఈ ఎన్నికల్లో పాల్గొకపోవటమే మంచిది అనేటటువంటి ఒక కంక్లూజన్కి తెలుగుదేశం పార్టీ రావటం, కూటమి రావటం జరిగింది. ఇవాళ ఈ ఎన్నికలని మనం ఒకసారి మాకు అంత ప్రయోజనకరం కాదు అనేటటువంటి దాన్ని కాసేపు పక్కన పెడితే, ఇవాళ ఈ ఎన్నికల్లో పాల్గొనేటటువంటి ఎవరైతే అరవై శాతం మంది జడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు, కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకు ముందు ఏ ఏ విధంగా ఎన్నికయ్యారో ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం. ఆ రోజున అసలు నిమ్మగడ్డ రమేష్ గారిని ఎంత వేధించారో మనం చూసాం. ఆ రోజున అధికారాన్ని ఉపయోగించుకొని, పోలీసులను ఉపయోగించుకొని, అధికార మదంతో వాళ్ళు బలవంతంగా కనీసం మా ఏజెంట్లను కూడా కూర్చోనీయకుండా రాష్ట్రం మొత్తం కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్ని ఏకపక్షం చేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో అధికార మత పిచ్చితోటి వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు నాకు ఈ సందర్భంగా గుర్తొస్తుంది. ఇది కాదని చెప్పని అనొచ్చు, కానీ ఇది వాస్తవం. వాళ్ళ అధికారాన్ని ఉపయోగించారా, అధికారాన్ని ఉపయోగించలేదా? అధికారాన్ని ఉపయోగించబట్టి ఆ రోజున స్వేచ్ఛగా ఎక్కడా కూడా ఎన్నికలు జరగలేదు. కేవలం ప్రజాస్వామ్య పద్ధతుల్లో కాకుండా అప్రజాస్వామికమైనటువంటి పద్ధతుల్లో, నియంతృత్వ పద్ధతుల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నికల్లో పాల్గొనకుండా అవతల వైపు నుంచి డబ్బు ఆశ చూపి, లేకపోతే అధికారం ఆశ చూపి కొంతమందిని లాగేసుకోవటం, ఈ విధంగా విచ్చలవిడితనంగా అధికారాన్ని ఉపయోగించి ఆ, వాళ్ళు స్థానిక సంస్థల్లో గెలిచారు అనేటటువంటిది వాస్తవం. అందుకని మేము కొన్ని విలువలకు కట్టుబడి ఉండేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మాకు అవసరం కూడా లేదు. ఇవాళ మనం చూ మనం మనం చూసాము మొన్న ఆ జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సాధించాయి.
ఓకే.
నూట అరవై నాలుగు సీట్లు రావటం అని చెప్పానంటే పదకొండు సీట్లకి వైఎస్ఆర్సీపీ పడిపోయింది అని చెప్పానంటే జనం ఏ విధంగా మరి కూటమికి బ్రహ్మరథం పట్టారు అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాలి. సో ఈ పరిస్థితుల్లో ఈ ఒక్క ఎమ్మెల్సీ కోసం మనం ఆరాటపడాల్సినటువంటి అవసరం లేదు, ఆశపడాల్సినటువంటి అవసరం లేదు. అందుకని ఇవాళ మనం బలం లేకుండా పెట్టేటట్టయితే అది అది రాంగ్ సిగ్నల్స్ వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ ఈ ఈ నైతిక విలువలకు కట్టుబడి ప్రజాస్వామ్యంలో కొన్ని పద్ధతులకి మనం మరి అనుసరించాలి.
ఓకే.
కాబట్టే ఈ ఎన్నికల్లో పాల్గొనకూడదు అని చెప్పని కూటమి నిర్ణయించిందని చెప్పని నేను అంటున్నా. మీరు ఇంకా అంత ఇందాక కొంతమంది పేర్లు చెప్పారు, ఆ పేర్లు వినపడతాయండి.
అవును,
సహజంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ పోటీ చేస్తుంది అనేటటువంటి మాట సహజంగా వస్తుంది. వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా, అధికారాన్ని ఉపయోగించుకొని ఆ పోటీ చేస్తారు ఖచ్చితంగా అని చెప్పని మీడియా కూడా రాస్తుంది, పేర్లు కూడా రాస్తుంది. ఆ క్రమంలో వచ్చినటువంటి పేర్లే మీరు ఇందాక పీల గోవింద్ గురించో, లేకపోతే గండి బాబ్జీ గురించో, లేకపోతే ఇంకో ఇంకొకళ్ళ పేరు కూడా చెప్పారు మీరు, జనసేనకు సంబంధించినటువంటి దిలీప్ పేరు కూడా చెప్పారు.
అవును, గండి బాబ్జీ అవును అవును.
ఆ క్రమంలో వినపడినటువంటి పేర్లే తప్ప చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా నేను మేము ఎన్నికల్లో పాల్గొంటామని చెప్పి చెప్పారా? కూటమి నేతలు ఎన్నికల్లో పాల్గొంటామని చెప్పి చెప్పారా? సో మీడియాలో వచ్చినటువంటి వార్తలను బట్టి అవి నిజమని చెప్పని ఏదో భయపడి వైసీపీకి భయపడే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఉందని చెప్పని నేనైతే అనుకోవట్లే.
ఓకే
ఎందుకంటే చచ్చిపోయిన పాము వైఎస్ఆర్సీపీ, సో దానికి భయపడే వాళ్ళు ఎవరండి వాళ్ళ?
ఓకే రైట్.
అందుకని ఇవాళ పార్టీ దీన్ని ఖచ్చితంగా బలం లేదు కాబట్టి దూరంగా ఉండటం జరుగుతుంది.
రైట్ రామకృష్ణ గారు రామకృష్ణ గారు అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టుగా ఉంది తెలుగుదేశం పార్టీ కూటమి నేతల వ్యాఖ్యలు అంటున్నారు రవిచంద్రారెడ్డి గారు. ఒకవైపు నైతిక విలువలు అలాగే బలాన్ని అంచనా వేసుకునే విశాఖ ఎమ్మెల్సీ పోటీకి దూరం అని చెబుతూనే మరోవైపు చాలా కార్పొరేషన్లు చాలా మున్సిపాలిటీల్లో అటు చైర్పర్సన్లని అలాగే కౌన్సిలర్లని వీళ్ళందరినీ చేర్చుకోవటం నైతికత అనిపించుకుంటుందా? ఇది రవిచంద్రారెడ్డి గారి ప్రశ్న.
రవిచంద్రారెడ్డి గారి తీరు ఎలా ఉందంటే, చింత చచ్చిన పులుపు చావలేదని చెప్పని ఈయన తీరు కూడా మారలా. ఇంతకు ముందు ఏ విధంగా మాట్లాడుతున్నారో
నేనేమి దూషించలేదు సార్ రామకృష్ణ గారు,
బాగా బాగా
నేను దూషించానా?
మట్టానికి మట్టానికి పోయినటువంటి వైఎస్ఆర్సిపి ఎంత ఓటమి చెందిందంటే ఇక మళ్ళీ పైకి లేచేటటువంటి అవకాశం లేకుండా బాది పారేశారు ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్సిపిని.
ఓకే.
ఏదో ఇప్పుడు అసలు ఇంత బలం ఉంచుకొని కూడా ఎందుకు మీరు క్యాంపులు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది మీకు? ఎందుకంత భయపడుతున్నారు మీరు? ఎందుకంత అభద్రతా భావంలో ఉన్నారో నాకైతే అర్థం కాలేదు. మేము పోటీ పెట్టవు బాబు, మాకు అవసరం లేదురా బాబు, మాకు దానివల్ల ప్రయోజనం లేదు, మాకు ఒరిగేదేమి లేదు అని చెప్పాను అన్న తర్వాత కూడా ఎవరి నుంచి మీరు భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నట్టు లెక్క? దొంగే దొంగ అన్నట్టుగా వీళ్ళు చెప్తా ఉన్నారు. అసలు ఆళ్ళ నానిని మేము తీసుకున్నామండి, మేము రాజీనామా చేయమన్నామండి. మద్దాలగిరిని మేము రాజీనామా మేము తీసుకున్నామండి. అట్లాగే రోసి గారు, ఇప్పుడు మా గుంటూరులో రోసి అని ఎమ్మెల్యే ఈ వైఎస్ఆర్సీపీలో ఇక మేము ఇమ్మలేము, వీళ్ళు చేస్తున్నటువంటి చండా చండాల పనులు మేము ఇక భరించలేము, ఎవడో రౌడీని తీసుకొచ్చి ఆ మాకు అన్యాయం చేసినటువంటి ఆ ఒక ఆయన్ని తీసుకొచ్చి కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడిగా పెట్టారు, ఇక ఈ పార్టీలో ఉండటం అనవసరం అని చెప్పని వాళ్ళందరూ రాజీనామా.
అవును.
ఇక రాబోయేటటువంటి రోజుల్లో నేను అనుకుంటూ తట్టాబుట్ట సర్దుకొని ఈ వైఎస్ఆర్సీపీ నేను బంగాళాఖాతంలో కలుస్తుందని చెప్పని నేనైతే అనుకుంటున్నా. మళ్ళా ఈ పార్టీ ఏదో ఊహిస్తా ఉన్నారు, మళ్ళా ఈ పార్టీకి ఈ రాష్ట్రంలో పుట్టగతులు ఉంటాయని చెప్పని నేను అనుకోను. ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్సీ సీట్ అండి, బొత్స సత్యనారాయణ గారు మొట్టమొదటిసారి ఎమ్మెల్సీ అని చెప్పని అంటున్నారు. మొట్టమొదటిసారి కాబట్టి నాలుగోసారి కాబట్టి ఐదోసారి కావచ్చు. అసలు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటటువంటి దాని గురించి కూడా మనం ఆలోచించాలి. ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి మీద నారాసురు చరిత్ర అని చెప్పని రాసి కోడికత్తి సీను డ్రామా ఆడి వాళ్ళు అధికారంలోకి వచ్చారు తప్ప అనేకమైనటువంటి హామీలు ఇచ్చి మద్యపాన్ని నిషేధం చేస్తాం, సిపిఎస్ రద్దు చేస్తాము, ఒకటో తారీఖున జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తాము, ఏది అలాగే కాంట్రాక్ట్లు ఇచ్చి రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి పిచ్చి పిచ్చి హామీలు ఇచ్చి అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి పాలన చేశారో ఈ రాష్ట్రం కాదు దేశం కాదు ప్రపంచం మొత్తం చూసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు దిమ్మ తిరిగిపోయేటటువంటి మళ్ళా కోలుకోలేనటువంటి దెబ్బతీశారు.
ఓకే ఓకే
కాబట్టి ఈ పార్టీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వైఎస్ఆర్సీపీ ఏదైతే ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిందో అటువంటి పార్టీని ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు చూడలేదండి అంతకు ముందు.
Okay ఓకే
ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన వైఎస్ఆర్సీపీ పాలనను చూసిన తర్వాత ఇటువంటి వ్యక్తిని అంత చూడలేదు.
right right
ఇప్పుడు చూసింది.
right Ramakrishna గారు.
చూసిన తర్వాత మళ్ళా జన్మలో ఈ పార్టీని గెలిపించకూడదురా, జన్మలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయకూడదురా, ఈ విధమైనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం కాదు, ఈ దేశ ఈ రాష్ట్రం అనేటటువంటిది అమ్మేస్తాడు ఈయన, ఈయన స్వప్రయోజనాల కోసం అమ్మేస్తాడు, చంపేస్తాడు, కిడ్నీలు కూడా అమ్మేసుకునేటటువంటి రకం ఈ రకం అని చెప్పని ఇవాళ జనం జనం అందుకనే ఈ నడ్డి విరిచేశారండి.
ఓకే ఓకే right right Ravichandra Reddy గారు. Right right
మళ్ళీ ఈ పార్టీ ముక్కలు ముక్కలైపోయింది.
ఓకే
మళ్ళీ ఈ పార్టీ మళ్ళీ ఈ ముక్కలను అతికించడం అనేటటువంటిది సాధ్యమయ్యేటటువంటి పని కాదు.
right
నేను అనుకుంటున్నా రవిచంద్రారెడ్డి కూడా ఏదో ఒక రోజు జ్ఞానోదయం అయ్యి ఆయన కూడా పార్టీ ఈ పార్టీ నుంచి వెళ్ళిపోతాడని చెప్పని నేనైతే చూద్దాం, రెండు నెలలేగా అయింది, రెండు నెలలేగా అయింది, ఎంతకాలం ఉంటాడు ఈ రవిచంద్ర కూడా చూద్దామండి.
ఓకే మీరేమైనా ప్రయత్నాలు చేస్తున్నారా రవిచంద్ర రెడ్డి కోసం?
ఎందుకంటే
మీరేమైనా ప్రయత్నాలు చేస్తున్నారా
ఏమండి
రవిచంద్రారెడ్డి కోసం? మీరేమైనా ప్రయత్నాలు చేస్తున్నారా లేదంటే ఆయన ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా?
అసలు రవిచంద్రారెడ్డి గారు లాంటి వాళ్ళు మాకు వద్దండి, ఆయన వస్తానన్నా మేము తీసుకోము.
ఓకే
అది
రైట్. రామకృష్ణ గారు, వాళ్ళ మనుషుల్ని వాళ్ళు కాపాడుకుంటే మీకు ఇబ్బంది ఏంటని రవిచంద్ర రెడ్డి గారు అడుగుతున్నారు. కానీ అలా ఎప్పుడైనా ఇలాంటి ఎలక్షన్స్ అయ్యేటప్పుడు ఈ క్యాంప్ రాజకీయాలు అలాగే అందరినీ కనిపెట్టుకుని ఉండటం అనేది సహజం కదా. అది అది పంచాయతీ లెవెల్ నుంచి ఎమ్మెల్సీ లెవెల్ వరకు ఎక్కడైనా.
రవిచంద్రారెడ్డి గారు చెప్పారు, ఆయన ఏదో ఒంగోలు ఎక్స్పెరిమెంట్ గురించి మాట్లాడుతున్నాడు. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, బలరాంని తీసుకుంది ఎవరండి? వంశీని తీసుకుంది ఎవరండి? మద్దాలగిరిని తీసుకుంది ఎవరండి? వాసుపల్లి గణేష్ని తీసుకుంది ఎవరండి? ఎందుకయ్యా నీతులు చెప్తావు? ఇవన్నీ ఎందుకు చెప్పు నాకు అర్థం కాదు. బలరాం గురించి, గిరి గురించి, వంశీ గురించి అరే నాకు తెలుసులేవా, నువ్వు
వాళ్ళల్లో ఎవరికి ఒక్కరికి కూడా మేము సభ్యత్వం ఇవ్వలేదు, ముఖ్యమంత్రి గారు కండువా కప్పలేదు.
ఓకే
చెప్పమాక.
వాళ్ళు
ఓకే
వీళ్ళు మీ పార్టీలో చేరలా, మీ పార్టీలో చేరలా వీళ్ళు,
మా పార్టీని అనుకూలంగా నడిచారు అంతే. వాళ్ళ కుటుంబ సభ్యులకు కండువా వేసాం కానీ వాళ్ళకి కండువా ఏ రోజు వేయలే.
మీ పార్టీ. అరే బాబు రవిచంద్రారెడ్డి ఎందుకయ్యా నీతులు చెప్తావు? ఎవరు తెలియదు, అందరు వింటారు.
అబద్ధం అయితే రికార్డ్స్ పరిశీలించుకోవాల్సిందిగా కోరుతున్నా.
okay okay
ఓస్తారయ్యా, ఓస్తారు. మా పార్టీ సభ్యులు కాదని చెప్పినట్టే ఓస్తారు.
ఊసారులేండి, చాలాసార్లు ఊసారు, అయినా కానీ తుడుచుకునే కదా వచ్చారు.
అవన్నీ తీసి పక్కన పడి నా నాన్న మాకు తెలుసులేవా రాజకీయం, నువ్వు
right
మీకే తెలుసు, మీకే తెలుసు.
చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ నువ్వు ఇప్పుడు ఇవాళ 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 ఎందుకు భయపడుతున్నాను నేను చెప్తున్నాను, ఎందుకు క్యాంపు ఎవరిని చూసి భయపడుతున్నారు అంటున్నాను.
అంటే
అసలు వీళ్ళు ఏమంటే సతీష్ గారు సతీష్ గారు ఆయన
మీకు వచ్చిన అభ్యంతరం ఏంటి? మా క్యాంప్ మా ఇష్టం, మా పార్టీ ఇష్టం.
ఓకే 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 అంటే మా క్యాంపు మా ఇష్టం, మా జాగ్రత్తలు మాకు ఉంటాయి కదా అంటున్నారు రవిచంద్ర రెడ్డి గారు.
ఆపండి. సతీష్ గారు ఇప్పుడు ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు మా పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు, నిన్నటికి రెండు నెలలు ఏమండి అసలు ఈ జగన్మోహన్ రెడ్డి, నేను అందుకనే ఈయన పేరు శివానంద రెడ్డి అని పెట్టా.
అవును.
ఎందుకనంటే ఎక్కడ శవం కనబడితే అక్కడ వాలిపోతాడండి.
మేము కూడా చాలా పెట్టాం చంద్రబాబు నాయుడు గారికి, అవి చెప్తే మీకు లైవ్లోనే
రైట్ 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 ఇంకా ఓకే ఓకే
ఏమండి
కన్నీళ్ళు వస్తాయి.
ఆ చర్చలోకి వెళ్ళొద్దు. ఓకే ఓకే
ఏమండి అందుకని
చంద్రబాబు నాయుడు గారికి చాలా పేర్లు పెట్టాం మేము, ఇప్పుడు పెట్టమంటే
రైట్
అందుకని ఎక్కడ ఎక్కడ ముప్పై ఆరు మంది చనిపోయారు అని చెప్పి అన్నాడు.
పెడతా.
ముప్పై ఆరు మంది పేర్లు చెప్పరా బాబు అని చెప్పానంటే ఢిల్లీలో అడిగితే చెప్పడు, నంద్యాలలో అడిగితే చెప్పడు, వినుకొండలో అడిగితే చెప్పడు.
డిఫమేషన్ అయ్యండి, డిఫమేషన్ అయ్యండి.
ఆ ఆ ముప్పై ఆరు మంది ఎవరో చెప్పు బాబు అని చెప్పి
We are challenging Ramakrishna గారు,
ఓకే
విలేకరులు అడిగితే పారిపోతాడు
డిఫమేషన్ అయ్యండి. రాష్ట్రంలో జరిగిన
రైట్ రైట్
పారిపోతాడు.
రాష్ట్రంలో జరిగిన మారణకాండ గురించి రాష్ట్రంలో జరిగిన మారణకాండ గురించి సమర్థించుకోవడానికి కొద్దిగా సిగ్గు అనిపించాలి.
ఆ మాట్లాడితే రాష్ట్రపతి పరిపాలన అని చెప్పని అంటాడు. ఏ అరే Ravichandra Reddy నువ్వు ఆగవా, నువ్వు మాట్లాడేటప్పుడు నేను
Okay okay
కానీ ఏదంటే అది మాట్లాడితే
మాట్లాడలేదు కదా, ఎందుకు
right
ఆగేదానికి ఎందుకుంటారు?
ఏది నా మాట జనంలో పోతే ఎప్పుడు పలసనైపోతావనా?
right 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 okay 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 మన చర్చ రైట్ రైట్ మన చర్చ విశాఖ
మీ గొంతు బలమైందే,
ఢిల్లీ పోయి ఢిల్లీ పోయి
ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘోరం
మా గొంతు తక్కువ కాదు.
మాట్లాడతాడు అసలు ఇప్పుడే నిజంగా.
ఎందుకున్నారు, ఎవరి లెక్కలు వారికనే దానికి సంబంధించే మనకి మనం వేరే టాపిక్స్లోకి వెళ్ళొద్దు.
అందుకనే అందుకని అతను
రామకృష్ణ గారు.
నేను నాకు బాగా గుర్తు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చెయ్యక ముందే, మీరు మీ రికార్డు తీసుకోండి, ప్రమాణ స్వీకారం చెయ్యక ముందే ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి, రాష్ట్రం సర్వనాశనం అయిపోయినాయి అనేటటువంటి మాట ఆ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అని చెప్పనంటే ఏం చెప్పాలి ఆయన గురించి?
ఓకే ఓకే
ఓ అమ్మ, ఇటువంటి ముఖ్యమంత్రినా మనం, ఇటువంటి వ్యక్తినా మనం ముఖ్యమంత్రిని చేసుకుంది, కనీసం ప్రమాణ స్వీకారం చేయకుండా ఈ మాటలు మాట్లాడుతున్నాడు అని చెప్పని జనం ఏమిట్రా బాబు ఇటువంటి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అని చెప్పని అనుకున్నారు.
right right Ramakrishna గారు. Okay okay
అట్లాగే ఈయన ఢిల్లీ పోయినప్పుడు వినుకొండలో, నంద్యాలలో ఆ విధంగానే మాట్లాడుతున్నాడు.
yes sir
కనీసం తగ్గి కనీసం ప్రతిపక్ష నాయకుడిగా పదకొండు సీట్లు ముగించిన తర్వాత ఆయనకు పదకొండు సీట్లు ఉన్నా కూడాను ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలంట.
yes sir yes sir అదే లా అండ్ ఆర్డర్పై మనం చాలా సందర్భాల్లో మాట్లాడాము. Right right
rules and regulation తెలియవండి ఆయనకి.
right right thank you thank you Ramakrishna గారు.